భారత క్రీడా ప్రాధికార సంస్థలో ఉద్యోగాల భర్తీ. Sports Authority of India Recruitment 2025. New Delhi. యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్న స్వయం ప్రతిపత్తిగల సంస్థ భారత క్రీడా ప్రాధికార సంస్థ ఎస్ఏఐ వివిధ పదవుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. తిరువనంతపురం కరియావట్టం వద్ద ఉన్న SAI Lakshmibai National College of Physical ఎడ్యుకేషన్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పదవుల కోసం నియామకాలు జరుగుతున్నాయి. మొత్తం ఆరు పోస్టులు ఉండగా, వాటిలో నాలుగు సాధారణ అంటే అన్రిజర్వ్డ్, ఒకటి ఓబీసీ, మరొకటి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలకు కేటాయించారు. అర్హతగల భారత పౌరులు ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుతో పాటు స్వీయ ధృవీకృత సర్టిఫికెట్లు, అవసరమైన డాక్యుమెంట్లు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అప్లోడ్ చేయాలి. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ 2025 అక్టోబర్ 9 ఉదయం 10 గంటలకు ప్రారంభమై 2025 నవంబర్ 8 సాయంత్రం 5 గంటలకు ముగుస్తుంది. ఉద్యోగాల సంఖ్య తాత్కాలికమని, వాస్తవ అవసరానికి అనుగుణంగా నియామకాలు జరగనున్నాయని సంస్థ తెలిపింది. అర్హతలు యూజీసీ నిబంధనలు 2018 ప్రకారం ఉంటాయి. సంస్థకు అవసరమైతే ఎటువంటి కారణం చూపకుండానే ఈ ప్రకటనను రద్దు చేసే హక్కున సంస్థకు ఉంది. దరఖాస్తు వివరాలు మరియు అర్హత ప్రమాణాలు అధికారిక వెబ్సైట్ www.sportsauthorityofindia.nic.inలో అందుబాటులో ఉన్నాయి. ఇక మరో ప్రకటన ప్రకారం ఎస్ఏఐ ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలోని వివిధ ఫీల్డ్ యూనిట్లలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అంటే డైరెక్టర్ పోస్టుల భర్తీకి కూడా దరఖాస్తులు కోరుతోంది. మొత్తం ఎనిమిది పోస్టులు ఉండగా, వీటిని డెప్యూటేషన్ ప్రాతిపదికన 3 సంవత్సరాల పాటు కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేయనున్నారు. ఈ ఉద్యోగాలకు పే మ్యాట్రిక్స్ లెవెల్ 13 ₹1,23,100 డాష్ ₹2,16,600, అంటే పాత పద్ధతిలో 37,400 డాష్ 67,000 ప్లస్ ₹8,900 గ్రేడ్ పే వర్తిస్తుంది. దరఖాస్తులను నిర్ణీత ఫార్మాట్లో అవసరమైన సర్టిఫికెట్లతో కలిపి Director, Human Resources Division 1, Room number 210, SAI JN Stadium Complex, Gate number 10, Lodhi Road, New Delhi 110003 చిరునామాకు పంపవలసి ఉంటుంది. దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ 2025 అక్టోబర్ 30 సాయంత్రం 5 గంటల వరకు. ఈ నియామకాల గురించి మరిన్ని వివరాలు ఎస్ఏఐ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి.